హాయ్ అండి, ఈరోజు మనం అరటికాయ బజ్జీ అయితే వేసుకుందాం. హాయ్ అండి, ఈరోజు అయితే మనం అరటికాయ బజ్జీ అయితే తయారు చేసుకుందాం. వెరీ టేస్టీ, చాలా బాగుంటాయండి. ఈరోజు మనం అరటికాయ బజ్జీ అయితే వేసుకుందాం. హాయ్ అండి, ఇలా తొక్కలన్నీ కూడా తీసేసుకుందాం. ఇలా రెండు ఘాట్లు పెట్టుకుందాం. ఇలా తొక్కలు నీట్గా తీసేసుకుందాం. ఇలా అయితే అన్నీ తీసేసుకుందాం. తీసుకున్న అన్నీ కూడా ఇలా వాటర్లో అయితే కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఇలా వేసుకుని ఇలా అయితే బాగా వేసుకుని ప్రతి కాయ కూడా ఇలా సన్నగా చీల్చుకుందాం. ఇలా సన్నగా రావాలండి కంపల్సరీగా. ఇలా అయితే వేసేసుకుందాం. ఇలా పెట్టుకుని ఇలా అయితే అన్ని వాటర్లో వేసేసుకుందాం. ఇలా అయితే మొత్తం తొక్కలు తీసేసుకోండి. ఇలా మొత్తం పలచగా మీకు ఏ సైజు కావాలో సైజు ఇలా అయితే కట్ చేసుకోండి అన్నీ కూడా. మీకు ఇంకా పలసగా కావాలంటే ఇంకా పలసగా. ఒక్కొక్కటి తింటుంటే బాగా తిన్నట్టు ఉంటుందండి. దలసరిగా ఉంటే బాగుంటుంది. అరటికాయ బజ్జీ అయితే చాలా బాగుంటుంది. దలసరిగా ఉంటే, పలసగా ఉంటే. చూడండి, ఇలా ఇష్టమైన వాళ్ళు ఇలా కోసుకోండి, ఇలా ఇష్టమైన వాళ్ళు ఇలా కోసుకోండి. సాల్ట్ వేసిన వాటర్లో అయితే వేసాం కదా, ఇప్పుడు అన్నీ కూడా తీసేసుకుందాం ప్లేట్లోకి అయితే.
ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసుకుందాం. శనగపిండి నేను నాలుగు గరిటెలు అయితే వేసుకుంటున్నా. ఒక గరిటె బియ్యపిండి ఇంకొద్దిగా అయితే వేసుకుందాం. చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. ఒక స్పూన్ కారం, కారం కొంచెం యాడ్ చేసుకుందాం. తగినంత వాము. ఇలా మొత్తం కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా తిక్కిగా కలిపేసుకుందాం. సోడా లేకుండా ఈరోజు మనం బజ్జీ అయితే వేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి. సోడా వేస్తే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి కదా, సోడా లేకుండా బజ్జీ వేసుకుందాం. ఇలా అయితే తయారు చేసుకోండి. చూడండి, బ్యాటర్ అయితే ఇలా అయితే తయారు చేసుకోండి. ఇలా జారీగా ఉండాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకోండి. బాగా హీట్ అవనిద్దాం.
చూడండి, ఆయిల్ హీట్ అయింది లేదు చూసేద్దాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మనం ప్రతి పీసు కూడా తీసుకుని ఇలా మొత్తం అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఇలా నీట్గా మొత్తం వచ్చేయాలి పిండి. కొంచెం లైట్గా ఉంచుకుని ఇలా అయితే వేసేసుకుందాం. మనకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి, మన బాండీని బట్టి. అన్నీ కూడా ఇప్పుడు తిరగవేసుకుందాం. చూడండి, ఇలా అయితే అన్నీ వేపేసుకోండి చక్కగా. పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చేసింది, తీసేసుకుందాం. చక్కటి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వేసేసుకుందాం. అరటికాయ పలచగా ఉంటే ఇరిగిపోతూ ఉంటుందండి మనం పిండి పరిపినప్పుడల్లా, అందుకని కొంచెం దలసరిగానే కోసుకోండి. మనకి ఏ కలర్ కావాలో కలర్ అయితే తీసుకోవచ్చు. చూడండి, కలర్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసి తీసేసుకుందాం.
వావ్, చూడండి బజ్జీలన్నీ కూడా రెడీ అయిపోయినాయి చక్కగా. ఇలా అయితే తయారు చేసుకోండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి. టేస్ట్ అయితే చూసేద్దాం. బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. అరటికాయ బజ్జీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా బాగుందండి, సూపర్. బాయ్ అండి. మీరు కూడా తయారు చేసుకోండి, టేస్ట్ అయితే చూసేయండి. టేస్ట్ చూసిన తర్వాత కామెంట్ అయితే పెట్టండి. Bye bye. చూడండి చాలా చక్కగా వచ్చినాయి ప్రతి బజ్జీ కూడా.